Trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అండి.
నమస్కారం మా విజిత.
Sankatahara Chaturthi అంటే వినాయకుణ్ణి ఆరాధించే ఒక ప్రత్యేకమైన రోజు, అది తెలిసిందే అందరికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఈ రోజున అందరూ పాటించకపోయినా పాటించే వాళ్ళు కొంతమంది కూడా, కొంతమంది సంవత్సరాల తరబడి చేస్తూనే ఉంటారు ప్రతి సంకష్టహర చతుర్థికి. కొంతమంది ఎప్పుడో ఒకసారి సంకల్పం చెప్పుకొని ఆ రోజు వరకే చేసుకుని ఆ రోజు వరకే విరమిస్తూ ఉంటారు.
హ్మ్.
అసలు ఎందుకు చేయాలి ఈ పూజా విధానము, ఏ రకంగా చేయాలి? ఇది పూజలాగా కాకుండా వ్రతంలాగా కూడా చేస్తారని అంటారు. ఎలా చేయాలి అసలు ఈ విధానం అంతా కూడా?
సంకటాలు అంటే ఏంటి? అడ్డంకులు అని అర్థం.
అవును.
ప్రతి మనిషికి రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి స్టూడెంట్స్‌లో.
ఉమ్.
ఒకటి ఆహ్, అసలు స్టార్టింగ్ ప్రాబ్లమ్. ఎలా భక్తిలో కూడా నేను రేపు స్టార్ట్ చేస్తానండి పూజ అంటారు. మళ్ళీ రేపు వచ్చిన తర్వాత ఎల్లుండ బద్ధకం అనమాట, కూర్చొని కొంచెంసేపు చేయాలి.
<laughs>
అట్లా వాళ్ళు రిటైర్ అయిపోతారు కూడా.
ఉమ్.
వాళ్ళు ఏమంటారంటే మా పిల్లలు పెళ్ళైన తర్వాత అంటారు. అలా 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 వాళ్ళు ఆహ్, చనిపోతారు కూడా. అంటే ఈ ఫస్ట్ అసలు స్టార్టింగ్ ప్రాబ్లం అనేది కొంతమందికి ఉంటుంది.
అవును.
రెండవది, స్టార్ట్ చేసిన తర్వాత ఏవో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు. ఆ అడ్డంకులు వచ్చినప్పుడు నిరుత్సాహపడి అవతల వాళ్ళు డిస్కరేజ్ చేస్తుంటే మధ్యలో వదిలేస్తాం.
అవును.
ఈ రెండు ప్రాబ్లమ్స్ని పోగొట్టేది Sankatahara Chaturthi అన్నమాట.
ఉమ్.
అందువలన ఈ సంకట అంటే కట్ కట్ చేయడం అనమాట. వెంకట వెంకటేశ్వరుడిని పాపములను కట్ చేసేటటువంటి వాడు, హరించేటటువంటి వాడు. అలాగే ఇక్కడ సంకటాలను హరించేటటువంటి వాడి కోసం ఒక వ్రతం ఉంది. ఆ వ్రతం పేరే Sankatahara Chaturthi వ్రతము.
ఉమ్.
అయితే దీనికి అధిష్టాన దేవత ఎవరు అంటే మహాగణాధిపతి, విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ వినాయకుడు. అయితే ఆ వినాయకుడి యొక్క నామస్మరణ చెయ్యకుండా బ్రహ్మదేవుడు సృష్టి నిర్మాణం మొదలు పెడతాడు.
హా.
ఫస్ట్ నిర్మాణం మొదలుపెట్టినప్పుడు అవి ఏవో ఒక అడ్డంకులు వచ్చేస్తున్నాయి.
ఉమ్.
ఆయనకు అర్థం కాల ఫస్ట్, ఏమిటి ఇలా అడ్డంకులు వచ్చేస్తున్నాయని. తనకంటే శక్తివంతుడైనటువంటి మహాగణాధిపతి ఒకడున్నాడని, ఈ అడ్డంకులకి దేవ అధిష్టాన దేవుడని చెప్పి తెలుసుకొని ఆయన ఈ Sankatahara Chaturthi వ్రతాన్ని ఆయన ఫస్ట్ ఆచరించాడు.
ఉమ్. ఆచరించాడు. ఓకే.
ఆ పూజ అక్కడి నుంచి బ్రహ్మదేవుడితో స్టార్ట్ అయింది కాబట్టి అది ఇంకా అలా లెజెండ్గా అది ఒక సాగగా కంటిన్యూ అవుతుంది.
కొనసాగుతుంది.
అలాగే ఇది మొదటిది.
ఉమ్.
రెండవది, ఈ యొక్క సంకటాలు అనేటటువంటిది ఇప్పుడు మన పార్వతీదేవి ఏం చేస్తుందంటే ఈ మనకి చందనోత్సవం జరుగుతుంది ఇప్పుడు సింహాచలంలో.
అది ఆ సాంప్రదాయం ఎలా వచ్చిందంటే, నరసింహస్వామి సృష్టి అంతటిని చ హిరణ్య కశ్యపుడిని చంపేసిన తర్వాత కోపం తగ్గట్ల.
హ్మ్.
అప్పుడు ఆయన ఆయన ఇది చేయడం కోసం, కంట్రోల్ చేయడం కోసం శివుడు వీరభద్రుని పంపుతాడు. ఆయన చేయలేకపోతాడు. శివుడు స్వయంగా ఆయనే శరభేశ్వరుడిగా వెళ్తాడు.
హ్మ్.
వెళ్ళినా కూడా అక్కడ ఇద్దరూ ఈక్వల్ శక్తులు, దాంతో సృష్టి నాశనం అవుతుంది, ఎవరు కంట్రోల్ అవ్వట్లే.
ఆ!
అప్పుడు దేవతలంతా పార్వతీదేవిని అడిగినప్పుడు పార్వతీదేవి ఏం చేస్తుంది తెలుసా అండి, ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి చేయలేదు ఆమె.
హ్మ్. ఆ!
తన కొడుకైనటువంటి వినాయకుడిని, మహాగణాధిపతిని ప్రార్థిస్తుంది, ఈ వ్రతం చేస్తుంది. చూడండి, తన కొడుకుని తానే ప్రా పూజ చేస్తుంది ఈ Sankatahara Chaturthi వ్రతాన్ని.
హ్మ్.
చేసినప్పుడు గణపతి వస్తాడు. అమ్మా ఏం కావాలి అంటే, ఆ నరసింహస్వామిని కంట్రోల్ చేయాలా, ఆయన కోపం తగ్గించాలంటే ఆయన ఎవరు కంట్రోల్ చేయలేరమ్మా, కోపం తగ్గదు అంటాడు.
హ్మ్.
అయితే ఒక ఉపాయం ఉంది, ఆయన పైన కనుక గంధం పోసేస్తే కంట్రోల్ అయిపోతాడంటే, అప్పుడు ఈ అమ్మవారు పార్వతి ప్రత్యంగిరాగా మారి సర్వేశ్వరుడి యొక్క రెక్కల్లో ఉండి చందనం పోస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటనమాట ఇక్కడ మహాగణాధిపతి యొక్క గొప్పతనము. బ్రహ్మదేవుడు సృష్టి నిర్మాణము చేసినప్పుడు ఈయన చేశాడు, ఇదే Sankatahara Chaturthi వ్రతము.
పూజించాడు. హ్మ్.
రెండవది మన పార్వతీ తల్లి ఆమె కూడా చేసింది.
ఆమెకొక సొల్యూషన్ కావాలి కాబట్టి ఆయన్ని ఆరాధించింది ముందర.
ఈ వ్రతాన్ని చేయకుండా రావణ బ్రహ్మ ఏం చేశాడు, సాక్షాత్తు పరమేశ్వరుడి దగ్గర ఆత్మలింగాన్ని అడిగేశాడు. ఆత్మలింగం అంటే సాక్షాత్తు స్వామివారి ప్రాణాన్ని అడిగేశాడు, ఇచ్చేశాడు స్వామి.
హ్మ్.
ఇచ్చేస్తే శ్రీ మహావిష్ణువు ఏం చెప్తాడు, చిన్నపిల్లల్ని టెంప్ట్ బాగా చేయొచ్చు కదా తొందరగా, అరే చూడు వినాయక, నిన్ను తలుచుకోకుండా నువ్వు ఫస్ట్ అసలు ఇదా దీని అంతటికీ హెడ్ డిపార్ట్మెంట్ కదా నువ్వు, నిన్ను ప్రార్థించకుండా తీసుకుపోతున్నాడు రావణుడు, తర్వాత నీ ఇష్టం అంటాడు.
హ్మ్. హ్మ్.
అనగానే అప్పుడు వినాయకుడు చిన్నపిల్లాడిగా వెళ్ళి గోకర్ణ క్షేత్రంలో రావణ బ్రహ్మ సంధ్యావందనం చేసుకోవడం కోసం వెళ్ళినప్పుడు ఆ లింగాన్ని నేను పట్టుకుంటానని చెప్పి ఆయన రిక్వెస్ట్ మీద పట్టుకొని మూడు సార్లు పిలుస్తాను, నువ్వు రాకపోతే నేను వదిలేస్తానంటాడు. అక్కడ వదిలేస్తాడు. అదే భూ కైలాసంగా మారి ఈరోజు గోకర్ణ క్షేత్రంగా వెలిసింది. అంటే ఎటువంటి రావణుడు అంటే చిన్నవాడు కాదు వాడు, పులస్త్య బ్రహ్మ మనవాడు, అంటే బ్రహ్మే అతను కూడా.
ఓకే. అవును. హ్మ్.
సో అటువంటి వాడి స్థాయి వాడు కూడా వినాయకుడు పూజ చేయకపోతే, ఈ సంకటహర చతుర్థి చేయకపోతే ఇలా అవుతుంది.
ఆటంకాలు.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏమండి మాకు అడ్డంకులు వచ్చేస్తున్నాయండి, మేము ఏ పని అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నామో మేము చేయలేకపోతున్నామండి అనుకునేటటువంటి వాళ్ళు, విద్యలో నాకు మెమరీ పవర్ తగ్గిపోయింది, మార్కులు రావడం లేదనేటటువంటి వాళ్ళు, ట్రంప్ వచ్చాడు నాకు వీసా రావట్లేదండి అని అనేవాళ్ళు కూడా ఈ సంకటహర చతుర్థిని చేస్తే ట్రంప్ కాదు కదా ఎవరున్నా కూడా వీసా వచ్చేస్తుంది, అందులో డౌటే లేదనమాట.
హ్మ్. <chuckles> హ్మ్.
కాబట్టి ఈ Sankatahara Chaturthi వ్రతము అనేటటువంటిది ఎలా చేయాలి, దీనికి నియమాలు ఏమిటంటే ప్రతి పూజకి ఒకటే నియమాలు.
ఎలా చేయాలి?
రోజు తెల్లవారుజామున సూర్యోదయుడి కంటే కూడా ముందు లేవాలి.
అవును.
తర్వాత తలంటు స్నానం చేసుకోవాలా, చేసుకొని ఆ ముందు రోజే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలా, పూజ గది శుభ్రం చేసుకోవాలా. ఆవు పేడ దొరికితే చక్కగా వేసుకుంటాం, లేకపోతే గొబ్బిళ్ళు కూడా పెట్టుకోవచ్చు. లేకపోతే కనుక చక్కగా ఆ దేవుడి గది దగ్గర ఒక పీట వేస్తాము, ఆ పీట పైన యంత్రం వేస్తాం, ఏమి ముగ్గు అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే హం హనుమతే నమః గం గణపతయే నమః. అసలు బుద్ధిమంతులు ఇద్దరే ఉన్నారు ఈ ప్రపంచంలో.
హ్మ్.
ఎవరంటే ఒకడు ఆంజనేయ స్వామి, రెండవది వినాయకుడు.
గణపతి.
వీళ్ళిద్దరూ కూడా అందువల్లనే మనకి ఈ స్వామి వారి యొక్క గం బీజాన్ని కానీ లేదా వినాయకుడి యొక్క ప అష్టదళ పద్మాన్ని కానీ అక్కడ బొమ్మ వేసి దానిపైన చక్కగా ఇలాగ గుడ్డ వేసి దానిపైన కలశం పెట్టి స్వామివారిని ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రపంచంలో ఏ మంత్రమైనా ఎవరికైనా రాదేమో కానీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ వచ్చినటువంటి మహామంత్రము ఈ యొక్క గణపతి మంత్రం.
వస్తది.
ఈ మంత్రం వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా వినాయకుడు ఒక వ్రత ఒక వరాన్ని ఇచ్చాడు. వాళ్ళందరూ కూడా పండితులే అని చెప్పాడు, జ్ఞానులు అని. కాబట్టి కాబట్టి అందరూ కూడా మనకి పండితులే.
<laughs> పండితులే. హ్మ్.
ఆ స్వామివారి యొక్క ఆ వ్రతాన్ని వ్రత కథ ఉంటుంది.
హ్మ్.
ఈ ఈ షోడశోపచార పూజలతో మామిడాకులు ఇవన్నీ పెట్టేస్తారు.
అంటే ఇది పురోహితుల సమక్షంలో చేయాల్సిన అవసరం లేదు.
అవసరం లేదమ్మా. పూజ అంటే ఇప్పుడు ఇంటికొక పురోహితుడు చొప్పున కావాలంటే మొత్తం ఎక్కడున్నారు?
అవును. అవును.
కాబట్టి మనకు వ్రత కథ ఉంది బుక్కు.
హ్మ్.
ఇప్పుడు మనకి పీడిఎఫ్‌ల్లో వచ్చేస్తుంది గూగుల్ కొట్టేసి.
అవును.
నెక్స్ట్ వాళ్ళు కా షోడశోపచార పూజ, అష్టోత్తర పూజకు మామూలు సేవకేముంది ఆ గణపతి మంత్రంతో.
హ్మ్.
ఆ తర్వాత స్వామివారి యొక్క మంత్రపుష్పాన్ని మామూలు ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్ చేసేసుకొని తర్వాత స్వామివారిని మరి ఆ నైవేద్యం నైవేద్యం దగ్గరికి వచ్చేసరికి ముఖ్య గమనిక ఏంటంటే అమ్మ, అందరూ కూడా తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టాలి, ఐదు రకాల నైవేద్యాలు పెట్టాలి.
హ్మ్. ధీమహి తన్నో. హ్మ్. ఆ! ఆ!
ఇది పెద్ద శ్రమతో కూడినటువంటిది. అస్సలు దీంతో వీళ్ళు ఈ వంటల్లో బిజీగా ఉండి అక్కడ దేవుడి మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు.
అవును.
ఎలా అంటే ఇప్పుడు తిరుమ ఇప్పుడు మన అన్నవరం వెంకటేశ్వర మన వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు అస్తమానం వెళ్ళేవాళ్ళం.
సత్యనారాయణ
మాది రాజమండ్రి కాబట్టి ఆ ప్రసాదం బాగుంటుందని అస్తమానం వెళ్ళిపోయేవాడిని. మా ఫాదర్ <chuckles> మా ఫాదర్ రైల్వేస్ కాబట్టి మాకు పాస్ ఫ్రీ అనమాట.
ప్రసాదం కోసం.
అంటే ప్రసాదం అంత బాగుంటుంది.
ఓకే.
నా పేరు కూడా అదే కాబట్టి.
బావుంటది.
ఇప్పుడు ఏం జరిగింది, అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ హైదరాబాద్ నుంచి సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడానికి వస్తారు.
<chuckles> అవును.
అందరూ అక్కడ పంతులు గారు ఆ కథ చదువుతుంటే అందరూ పడుకుంటూ ఉంటారు. ఎందుకని గోదావరి ఎక్స్ప్రెస్ తెల్లవారుజామున ఫోర్కి వస్తుంది. వచ్చి అక్కడ స్నానాలు చేసి అందరూ రాత్రంతా నిద్ర ఉండదు, అందరూ పడుకుంటారు.
<laughs> ఆ!
అట్లా పడుకున్నా సరే ఇవా వీళ్ళంతా కూడా పూజ చేయి వాళ్ళు ఫలితం వస్తుంది.
చేస్తే వచ్చే ఫలితం.
ఇక్కడ కూడా నైవేద్యాలు అనేటటువంటి కాన్సెప్ట్లు బాగా వండి వండి వీళ్ళందరూ దేవుడి దగ్గరికి వెళ్ళేసరికి అందరూ పడుకుంటారు వ్రతాల దగ్గర. వరలక్ష్మి వ్రతము, <chuckles> వరలక్ష్మి వ్రతము, ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఈ గణపతి వ్రతాలు.
ఓహో! ఇక్కడికొచ్చారా? <laughs> పొద్దున్నే లేసి ప్రసాదాలన్నీ వండటానికి నిద్రొస్తది.
అది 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 అందుకని అంత బాడీని శ్రమ పెట్టకుండా జస్ట్ ఏదో ఒక నైవేద్యం, పాయసాన్నం వండొచ్చు, క్షీరాన్నం వండొచ్చు, దద్దోజనం వండొచ్చు, చక్కెర పొంగల్ వండొచ్చు.
మళ్ళీ పూజలో కూర్చుంటానా? <chuckles> హ్మ్.
ఇందులో నార్త్ ఇండియన్స్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒకటి ఉందమ్మా. వాళ్ళ దేవి నవరాత్రులు కాదు, ఎంత పెద్ద ఫంక్షన్లు చేసినా వాళ్ళు చిన్న పా శనగపప్పు, చిన్నగా పంచదార, ఈ అంత పెద్ద దేవి నవరాత్రుల్లో కూడా అవే నైవేద్యంగా పెడతారు.
హ్మ్. హడావిడి లేకుండా.
ఆ కాబట్టి పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నది శ్రీకృష్ణ పరమాత్మ ఇచ్చినటువంటి సూక్ష్మ సూత్రం ఇది.
హ్మ్. అవును.
కాబట్టి ఈ నైవేద్యాలు ఇవి పెట్టేసుకొని మనము చక్కగా స్వామివారి యొక్క పూజ కనుక చేసుకుంటే వ్రత సమాప్తి అయిన తర్వాత మామూలుగా అందరికీ కూడా నలుగురు ఐదుగురికి భోజనాలు పెట్టడమో లేకపోతే అయనాలు ఇవ్వడమో వాళ్ళు ఇది వాయినాలు.
హ్మ్. ఇప్పుడిది పూజలాగా అంటే ఇష్టమున్న Sankatahara Chaturthi నాకు ఈ స ఈ నెలలో వీలవుతుంది చేస్తాను. మరుసటి నెలలో వీలవ్వదు చేయను. అలా ఉంటుందా? లేదంటే కొన్ని సంఖ్య ఏదైనా పెట్టుకొని కంటిన్యూ చేయాల్సుంటుందా?
అది కంటిన్యూస్గా చేయాలని ఏం లేదు.
హ్మ్.
మనకి ప్రతి నెలకు ఒకసారి ఒక Sankatahara Chaturthi వస్తుంది.
అవును.
మనము అది మన ఓపిక, ఒక వ్రతంతోనే స్వామివారు ప్రసన్నమవుతాడు.
హ్మ్. హ్మ్.
మనం ఎన్ని అవ్వాలి, మన పనిని బట్టి ఇంటెన్సిటీని బట్టి మొక్కుకుంటారు చాలామంది.
అవును.
సో దానికి ఏమీ ప్రాబ్లం లేదు. స్త్రీలకు కూడా మెన్స్ట్రల్ సైకిల్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఆ నెల వదిలేయచ్చు.
ఆ రోజున ఉపవాసం ఉండాల్సుంటుందా?
కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
ఉపవాసము అనేటటువంటిది ఎందుకు పెట్టారంటే అక్కడ స్వామివారికి మనం పూజ చేసినప్పుడు మనం నిద్రపోకుండా ఉండడం కోసం. ఎందువలనంటే ఫుల్గా కడుపు నిండగా ఉన్నట్లయితే నిద్ర వస్తుంది.
ఇప్పుడు ఈ ఉపవాసాన్ని ఎప్పుడు ముగించాలి?
ఉపవాసం సాయంత్రం ముగిస్తాం.
సాయంత్రం.
అంటే ఇందులో ఉపవాసాల్లో కూడా రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం కోఎడ్ ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ మారిపోయింది. ఇప్పుడు ఏసీ కంప్లీట్గా స్టూడెంట్స్ అందరికీ A C class rooms, A C class rooms అంటున్నాం.
ఆ!
పాఠాలు వెళ్ళి చెప్తే మేము మాది రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రేకుల షెడ్లు ఉండేది, బ్రిటిష్ వాళ్ళు కట్టినవి. సో పెంకులు మంచి ఎండ వస్తుంటేనా కూడా మాకు నిద్ర వచ్చేది.
ఎండ.
నిద్ర వస్తుంటే టీచర్ చెప్తుంటే లంచ్ అయిన తర్వాత పీరియడ్లో ఇలా జుట్టు లాక్కొని కూర్చునేవాళ్ళం. ఏమిట్రా ఇలా రా అని చెప్పి కర్ర పెట్టి కొట్టేవాడు ఆయన సారు జోక్గా, మాకు నిద్రపోయేది.
ఆ!
ఇప్పుడు ఏసీ రూములు ఫుల్ కడుపు నిండా పెట్టేసి ఏసీ రూములో క్లాస్ రూమ్ పెడితే నిద్ర చదువు ఎలా వస్తుంది?
<chuckles>
అలాగే ఈ పూజలు కూడా అమ్మ కడుపు నిండా తినకూడదు అసలు.
ఆ!
మార్నింగ్ నుంచి మనము సాయంత్రం దాకా నక్తము అంటాం ఉపవాసం. చంద్రుని చూసిన తర్వాత మనము భోజనం ఉపవాస విరమణ చేయొచ్చు,
హ్మ్. సాయంకాల దీపారాధన చేసిన తర్వాత చంద్రుడిని చూసి విరమించొచ్చు.
విరమించవచ్చు.
అంటే భోజనం తీసుకోవచ్చా? ఏదైనా అల్పాహారం తీసుకోవచ్చా అప్పుడు గూడా?
ఒక పూట భోజనం చేయాలి కదా.
అప్పుడు.
ఒక పూట మధ్యాహ్నం కొంతమంది ఏం చేస్తారంటే మధ్యాహ్నం భోజనం తీసుకొని సాయంత్రం అల్పాహారం, అంటే భోజనం అంత సైజులో టిఫిన్లు.
ఓకే. ఆ రోజున.
ఇక్కడ కూడా మన ప్రజలు కాంప్రమైజ్ అవ్వరమ్మా.
<laughs> ఆ!
వినాయకుడు కాంప్రమైజ్ అవుతున్నాడు ఇప్పుడు. ఎందుకని ఇప్పుడు ఫ్రెండ్లీ టీచింగ్ అమ్మా, స్టూడెంట్ టు టీచరు. ఇదివరకు స్టూడెంట్ టీచర్ని కొట్టేవాళ్ళం, కొడితే ఇప్పుడు ఒప్పుకోరు స్టూడెంట్స్.
వీళ్ళు పోయి కూర్చుంటారక్కడ.
అది ఫ్రెండ్లీ పోలీసింగ్.
<chuckles> హ్మ్.
పోలీసులే పోలీసులే పాపం ప్రజలు చెప్పినట్టు వింటున్నారు. అట్లాగా దేవుడు ఫ్రెండ్లీ డివోటీ, డివోటీ ఫ్రెండ్లీ దేవుడు డివోటీ కాబట్టి అది వచ్చేసింది.
భగవంతుడు, భక్తుడు. <chuckles> ఆ!
Hey Krishna come here man ఇవి చా అండర్స్టాండింగ్ వస్తుంది.
అంటే అంటే వీళ్ళిద్దరూ ఒక అండర్‌స్టాండింగ్‌తో ఉంటున్నారు.
అప్పుడు స్టూడెంట్ ఏం చేస్తాడు, మొన్న నువ్వు ఒక వైరల్ అయిన వీడియో చూడు, ఆయన హెడ్ మాస్టర్ గారు పాపం గుంజీలు తీస్తున్నాడు, హోంవర్క్ సరిగ్గా రాయలేదు, మేము సరిగ్గా చెప్పలేదా, తప్పు మాదారా, మీరు రాయట్లేదు అని పాపం టీచరు గుంజీలు తీస్తున్నాడు మరి అందుకనే పాపం ఎందుకనే దేవుడు కూడా ఏం చేశాడంటే, ఎందుకురా బాబు వీళ్ళన్నీ ఎక్కువ వరాలు అడుగుతారు, మనం కొన్ని ఇవ్వగలుగుతాం అన్నీ ఇవ్వలేమని చెప్పేసి ఆయన కూడా కాంప్రమైజ్ అయిపోతున్నాడు.
కదా! ఇది పాయింటే కదా మరి. హ్మ్. హ్మ్.
కాబట్టి స్వామి వారికి ఈ చక్కగా ఎంప్టీ స్టమక్తో ఒక పూట తింటే ఫుల్గా తినేమనండి, మిగతా పూటతో ఫ్రూట్స్ కానీ లేదా టిఫిన్ కొంచెం తక్కువ తినాలి.
హ్మ్. ఓకే.
ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే వసించుట అని అర్థం.
హ్మ్.
కాబట్టి ఆ రోజు మన ఆలోచనలు మన ప్రార్థనలు దేవుడికి దగ్గరగా ఉండమని అంతే.
హ్మ్.
And all the boons will be accomplished. కోరినటువంటి కోరికలన్నీ కూడా దేవుడు ఇస్తాడు, అందులో డౌటే లేదమ్మా.
హ్మ్.
ఈ వా Sankatahara Chaturthi అనేటటువంటిది ఆ లెవెల్ వ్రతం అన్నమాట, హైయర్ లెవెల్ వ్రతం ఇది.
హ్మ్. ఇటు Sankatahara Chaturthi విధానం తెలియజేయడంతో పాటు మీ వృత్తిని కూడా ఎక్కడ మర్చిపోవట్లే మీరు ప్రొఫెసర్ అని చెప్పి. ప్రతి ఉదాహరణ దానికి సంబంధించే.
మరి భక్తులంటే స్టూడెంట్స్, జగద్గురు మన ప్రొఫెసర్ ఎవరు, ఆదిశంకరాచార్యులు వారు జగద్గురు.
అంతే. <chuckles>
సో మనందరం కూడా మూఢనమ్మకాలకు అతీతంగా వెళుతూ ఒక చక్కటి నిజభక్తి, యథార్థ భక్తి, వా వాస్తవ భక్తిని శంకరాచార్యులు వారు ఏదైతే రామానుజాచార్యులు వారు చెప్పారో దాని ప్రకారం వెళ్ళినప్పుడే మనకు ఫలితాలు వస్తాయని నేను అర్థమయ్యేలా చెప్తున్నా.
ఉదాహరణ. సంతోషం అండి. ధన్యవాదాలు.
Thank you అమ్మా, ధన్యవాదాలు.